పేరు సి విజయలక్ష్మి, పట్టణ కోశాధికారి. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
మన రాష్ట్రంకి గూగుల్ డేటా సెంటర్ రావడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. $15 బిలియన్ అంటే దాదాపుగా 1,33,000 కోట్ల ప్రాజెక్ట్ ఇది. ఏషియాలోనే అతిపెద్ద ప్రాజెక్ట్ ఇది. అన్ని రాష్ట్రాలు పోటీ పడ్డప్పటికీ లోకేష్ బాబు చొరవ వల్ల మన రాష్ట్రంకి వచ్చింది ప్రాజెక్ట్ ఇది. దానికే గర్వంగా ఉంది. మరి కాల్ సెంటర్ గురించి కూడా తెలియని వాళ్ళు గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఒకడేమో గూగుల్ తెచ్చింది మేమంటాడు, ఇంకొకడు దీని నుంచి ఉపయోగం ఏమంటాడు, ఇంకొకడైతే ఏకంగా గోడౌన్ అని అంటాడు ఒకడు. కాస్తన్న బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా? మరి మీ ప్రభుత్వంలో ఎన్ని పరిశ్రమలు తెచ్చారు? మరి మీ ప్రభుత్వంలో మటన్ మాటలు, చికెన్ మాటలు, మసాలాల అప్పడాల కంపెనీలు అనుకున్నారా? ఈ గూగుల్ డేటా సెంటర్ ద్వారా దాదాపు 2 లక్షల మంది యువతకి ఉపాధి లభిస్తుంది. మరి మీ ప్రభుత్వంలో కేవలం 5,000 రూపాయల వాలంటరీ ఉద్యోగాలు కావివి. కాస్త బుద్ధి జ్ఞానం ఉండి తెలుసుకొని మాట్లాడండి. మరి ఆనాడు చంద్రబాబు గారు మైక్రోసాఫ్ట్ తీసుకొస్తే ఈనాడు లోకేష్ బాబు గారు గూగుల్ డేటా సెంటర్ తీసుకురావడం జరిగింది. అందుకే గర్వంగా ఉంది. మరి వీళ్ళు చేసే ప్రతి పని, ప్రతి పథకం, ప్రతి పరిశ్రమ, ప్రతి పెట్టుబడి రాష్ట్ర ప్రజ రాష్ట్రం భవిష్యత్తు మార్చే విధంగా ఉంటుంది. మన రాష్ట్రం వైపు ప్రపంచమే చూస్తా ఉంది. ఎందుకంటే మన గూగుల్ సెంటర్ రావడం అనేది గర్వకారం.